హాయ్ అండి, ఈరోజు మా ఇంట్లో రాజ్మా పనీర్ కర్రీ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, సూపర్ ఉంది. కలర్ గ్రేడ్ కూడా చూసుకోవచ్చు, అదిరిపోయింది. ఇప్పుడు ఈ Rajma Paneer Curry cooking preparation మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాను. పన్నీర్ రాజ్మా కర్రీ చేసుకోవటానికి ముందుగా మేము హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ ఇక్కడ పెట్టుకున్నాము. ఇది మార్కెట్ నుండి తెచ్చుకున్న పన్నీర్. రాజ్మా ఇది కూడా అరౌండ్ ఒక హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుంది. ఉడకబెట్టి దాంట్లో వాటర్తో సహా ఇక్కడే ఉంచాము. టూ టమాటాస్ తీసుకుని వాటిని ఉడకబెట్టి మిక్సర్ గ్రైండర్ వేసుకుని ప్యూరీ అంటే పేస్ట్ టైప్ చేసుకున్నాము అనమాట. ఇది కూడా కర్రీలో యూస్ చేయబోతున్నాము. త్రీ ఆనియన్స్ తీసుకున్నాము, వాటిని కూడా మిక్సర్ గ్రైండర్లో పేస్ట్ లాగా చేసుకున్నాము. ఒక టూ టేబుల్ స్పూన్స్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక four tablespoons oil, garam masala ఇది కూడా టూ టేబుల్ స్పూన్స్ అలా ఉంటుంది. కరివేపాకు, మిర్చి, కొత్తిమీర, పుదీనా కూడా ఇక్కడ మనం తీసుకున్నాము. త్రీ మిర్చి తీసుకుని వాటిని కట్ చేసుకుని ఇక్కడ పెట్టుకున్నాము, చూడొచ్చు స్లైసెస్. సో ఇప్పుడు ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని యూస్ చేసి మనం పన్నీర్ రాజ్మా కర్రీ ఎలా చేయాలనేది మీకు స్టెప్ బై స్టెప్ చూపిస్తాము. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ముందుగా ప్యాన్ తీసుకుని ఇందాక ఏదైతే ఫోర్ టేబుల్ స్పూన్ ఆయిల్ ఉంది కదా, అది వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాము. సో మనం ఇందాక ఏదైతే పన్నీర్ ఉంది కదా, దాన్ని ఆయిల్లో వేసేసుకుంటున్నాము. వేసుకుని ఫ్రై చేసుకోండి. దాదాపుగా ఒక two to three minutes fry చేసుకుంటే సరిపోతుంది. సో మనకి మనం అనుకున్న రీతిలో ఫ్రై అయితే అయిపోయినాయి. సో వాటిని మనం తీసేసి ఈ ప్లేట్లోకి పెట్టేసుకుని పక్కన పెట్టుకుని కర్రీ ప్రాసెస్ రిమైనింగ్ స్టార్ట్ చేస్తాము. సో ఇలా చేయటం వల్ల ఏంటంటే టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. కొంతమంది డైరెక్ట్ పన్నీర్ కూడా కర్రీలో వేసేసుకుంటారు. ఇలా చేస్తే ఏంటంటే టేస్ట్ బాగుంటుందని చెప్పి ఈ మెథడ్ మేము చేస్తున్నాము. ఇప్పుడు అదే ఆయిల్లో మనము సోంపు, అలాగే నాలుగు లవంగాలు, నాలుగు యాలుక్కాయలు, అలాగే బిర్యానీ ఆకు కూడా వేస్తున్నాము. ముందుగా మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మూడు ఆనియన్స్ పేస్ట్ ఉంది కదండి, ఆ పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాము ఈ కర్రీలోకి. వేసేసుకుని వీటన్నిటిని కూడా బాగా కలిసేటట్టు తిప్పుకోండి. మేము టాటా వాళ్ళ హిమాలయ సాల్ట్ యూస్ చేస్తున్నాము. అరౌండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాము ఇప్పుడు దాంట్లో. ఈ మిశ్రమం మొత్తాన్ని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఈ ఫ్రై చేసే టైంలోనే మధ్య మధ్యలో తిప్పుకుంటుండండి మాడిపోకుండా. ఇప్పుడు చూసుకోవచ్చండి, ఒక ఐదు నిమిషాల తర్వాత ఈ మిశ్రమం అంతా దగ్గరికి ఫ్రై అయిపోయింది. సో ఈ టైంలో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా దీంట్లో వేసేసుకుని మిక్స్ చేసేసి ఫ్రై చేసుకోవాల్సి ఉంటుంది. మిర్చి కూడా వేసేసుకుంటున్నామండి. అలాగే కరివేపాకు, కొత్తిమీర, పుదీనాలో కొంచెం పార్ట్ వేసుకుంటున్నాం, మిగతాది లాస్ట్లో వేసుకుందామని పక్కన పెడుతున్నాం. సో వీటిని కూడా కలిపేసుకుని ఫ్రై చేసేసుకోవాల్సి ఉంటుంది. సో కింద అడుగు అంటుకోకుండా ఫ్రై చేసుకుంటున్నాండి. అలాగే కసూరి మేతి కూడా మేము దీంట్లో వేసుకుంటున్నాము. ఇది కూడా టేస్ట్ వస్తుంది అని చెప్పి అది కూడా వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాము.
అండ్ టమాటా ప్యూరీ కూడా పేస్ట్ మొత్తం ఈ పేస్ట్ కూడా మిశ్రమాన్ని దీంట్లో వేసేసుకుని కలుపుకుని ఫ్రై చేసుకోండి ఈవెన్గా మొత్తం అంతా కలిసేటట్టు. సో తిప్పుతూనే ఉండాలి ఫ్రై అనేది, లేకపోతే అడుగంటిపోయి టేస్ట్ అనేది మారిపోతుంటుంది. మేము లో ఫ్లేమ్లో పెట్టుకుని కలుపుకుంటున్నామండి మిశ్రమం మొత్తాన్ని ఫ్రై అయ్యేటట్టు. ఒక టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాము దీంట్లో. హిమాలయ రాక్ సాల్ట్ ఇంకొక టేబుల్ స్పూన్ వేస్తున్నాము. ఇందాక మనం ఒక అరౌండ్ హాఫ్ టేబుల్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు ఇంకొక one and half table spoon వేసాము. మీకు రుచికి తగ్గట్టు మీరు కూడా సాల్ట్ వేసుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ మేము మా ఇంగ్రీడియంట్స్కి తగ్గట్టు క్వాంటిటీకి తగ్గట్టు వేస్తున్నాము. సో మీకు టేస్ట్కి తగ్గట్టు మీరు సాల్ట్ ఎక్కువ కన్జ్యూమ్ చేస్తాను దానికి తగ్గట్టు వేసుకోండి. మోస్ట్లీ తక్కువ వేసుకోవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఈ రోజుల్లో బీపీ ఎక్కువ అయిపోతున్నాయి కాబట్టి సాల్ట్ తక్కువ కన్జ్యూమ్ చేయడానికి ట్రై చేయండి. ఈ మిశ్రమాన్ని కూడా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోండి. ఒక ఐదు నిమిషాల తర్వాత చూసుకోవచ్చండి, ఫ్రై అయితే బాగా దగ్గరికి అయితే వచ్చేసింది మిశ్రమం మొత్తం. ఇప్పుడు మనం ఇందాక పెట్టుకున్న రాజ్మా ఉంది కదా, ఈ రాజ్మాని మొత్తం ఉడకబెట్టిన వాటర్తో సహా పోసేస్తున్నాము దాంట్లో. సో దీన్ని కూడా బాగా కలుపుకుంటూ ఉడకబెట్టుకోండి కర్రీని. కారం కూడా ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నామండి దీంట్లో. మీకు రుచికి తగ్గట్టు వేసుకోండి, మీకు ఎంత కారం కన్జ్యూమ్ చేయాలనుకున్నారో దానికి తగ్గట్టు, మోస్ట్లీ టేస్ట్కి తగ్గట్టు వేసుకోండి. జీలకర్ర కూడా దీంట్లో వేస్తున్నామండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసాము జీలకర్ర, అది కూడా కలిపేసుకోండి. కారము జీలకర్ర మొత్తం ఆ పొడి మొత్తం కలిసేటట్టు కర్రీలోకి బాగా కలుపుకుంటూ లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. మనం రాజ్మా ఉడకబెట్టుకున్నప్పుడు కొంత వాటర్ కూడా పక్కకు తీసాము, ఉడికిన వాటర్ని కూడా ఇప్పుడు దీంట్లోకి పోసేసుకుంటున్నాము. సో మనకి కర్రీ అనేది ఎక్కువ వస్తుంది, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది అని చెప్పి అట్లా చేస్తాం అనమాట. సో మీ క్వాంటిటీ అంటే మామూలు వాటర్ పోసే బదులు ఆ రాజ్మా వాటర్ పోయటం వల్ల టేస్ట్ అనేది మరింత బాగుంటుంది. అలాగే మనం పన్నీర్ కూడా వేసేసుకుంటున్నామండి. పన్నీర్ ఇందాక ఏదైతే ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకున్నాం కదా, ఆ పన్నీర్ మొత్తాన్ని కూడా ఇట్లా వేసేసుకున్నాము. చూడొచ్చు ఎంత బాగుందో. ఎవరైతే వెజిటేరియన్స్ ఎక్కువ మంది ఉంటారో వాళ్ళు పన్నీర్ ఎక్కువ ప్రిఫర్ చేస్తారు, నాన్ వెజ్ తినని వాళ్ళు. నాన్ వెజ్ తినే వాళ్ళు కూడా పన్నీర్ ఇష్టపడతారు చాలా మంది, ఎందుకంటే పద్దాక నాన్ వెజ్ తిన్నా బోర్ కొట్టేస్తుంది, అప్పుడప్పుడు ఇలా Paneer Curry కూడా చేసుకుంటారు. సో పన్నీర్ని రకరకాల మెథడ్స్లో కర్రీ చేసుకోవచ్చు. ఇదొక మెథడ్. పక్కన పెట్టుకున్న టూ టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా వేసేసుకుంటున్నామండి. వేసేసుకుని అది కూడా మొత్తం కర్రీలోకి మిక్స్ చేసుకుంటున్నాము. సో ఇవన్నీ ఈ స్టెప్స్ వైజ్గా కరెక్ట్గా చేస్తేనే కర్రీ అనేది టేస్ట్ ఎన్హాన్స్ అవుతుంది, బాగుంటుంది. సో మనం ఏ స్టెప్ ప్రాపర్ స్టెప్ ఫాలో అవ్వకపోతే ఏంటంటే కర్రీ అంత అవుట్పుట్ అనేది టేస్ట్ అనేది అంత బాగా రాదు. అలాగే మా ఇంట్లో చేసి పెట్టుకున్న మీగడ కూడా ఒక టేబుల్ స్పూన్ వరకు దీంట్లో వేస్తున్నామండి. వేసుకుంటే ఇది కూడా టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవటానికి ఉపయోగపడుతుంది.
సో ఈ మొత్తం మిశ్రమాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకుంటూ కర్రీని లో ఫ్లేమ్లో బాయిల్ చేసుకోండి, అప్పుడు బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ మిశ్రమాన్ని అంతా మొత్తం ఒకసారి కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకోండి. మూత పెట్టుకుని ఒక త్రీ మినిట్స్ ఉడకబెట్టుకోండి. ఒక టూ మినిట్స్ తర్వాత తీసి మళ్ళీ మేము కొత్తిమీర, పుదీనా, కరివేపాకు కూడా పైన గార్నిష్ చేసుకుంటున్నాము, చూసుకోవచ్చు. ఈ గార్నిష్ చేసిన దాన్ని కూడా మేము కలిపేసుకుంటున్నాము. కొంతమంది కలుపుకోరు, లైక్ అలానే కన్జ్యూమ్ చేస్తారు. మేము ఏంటంటే అది కూడా కలిపి మిక్స్ చేస్తే టేస్ట్ అనేది బాగుంటుందని మేము ఈ మెథడ్ వెళ్తున్నాం. మీరు జస్ట్ పైన గార్నిష్ చేసుకుని కూడా కన్జ్యూమ్ చేసేయచ్చు. మళ్ళీ మూత పెట్టుకుని ఒక వన్ మినిట్ అలా ఉంచేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసేసుకోవచ్చు కర్రీని. ఒక రెండు నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి చూసుకోవచ్చు, కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. మీరు కూడా చక్కగా దీన్ని బౌల్లో సర్వ్ చేసుకుని ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్తో కలిసి హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు మీల్ని. మీకు కూడా నచ్చినట్లయితే ఈ కర్రీని ఇంట్లో ప్రిపేర్ చేసి ఒకసారి కుక్ చేసి ఎలా వచ్చింది అవుట్పుట్ అనేది కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక వీడియోలో మంచి రెసిపీతో కలుద్దాము. మన తెలుగు ఇంటి వంటలు మరిన్ని మీకు ప్రిపేర్ చేసి చూపిస్తాము. ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియోని ఎంత షేర్ చేయగలిగితే అంత షేర్ చేయండి. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.